Finally we reach to the beach area, Rushikonda beach. Blue flag title ఉన్న బీచ్ అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏకైక బీచ్ ఇది. ఇక్కడ ప్లెంటీ ఆఫ్ పార్కింగ్ ఉంది. పార్కింగ్ స్పేస్ అయితే చాలా ఎక్కువగా ఉంది. బట్ స్టిల్ సాటర్డే సండే అయితే మాత్రం ఈ పార్కింగ్ స్పేస్ అనేది దేనికి కూడా మనకి సరిపోదండి ఇక్కడ వచ్చే క్రౌడ్కి అయితే కనుక. మీరు కనుక వీకెండ్ ప్లాన్ చేస్తే కనుక ఈవినింగ్ టైమ్స్ మరీ మరీ వేరే ఆల్టర్నేటివ్ బీచెస్కి వెళ్ళటం అయితే నా సజెషన్ అండి. ఎందుకంటే నేను కూడా లాస్ట్ టైం పార్కింగ్తో చాలా ఇబ్బంది పడ్డాను ఇక్కడికి వచ్చిన తర్వాత. మనం ఇంకా బీచ్లోకి వెళ్దాం. ఇక్కడ చూస్తే మీకు బీచ్ మ్యాప్ అంతా కూడా క్లియర్గా ఉందండి. లేఅవుట్ ఇది కంప్లీట్ Rushikonda beach లేఅవుట్. మీరు చూస్తే పార్కింగ్ ఏ ఏరియాలో ఉంది, డ్రింకింగ్ వాటర్ ఏ ఏరియాలో ఉంది, హై రిస్క్ జోన్ ఏంటి, లో రిస్క్ జోన్ ఏంటి. మీరు చూస్తే కనుక ఇది హై రిస్క్ అండి. పైన కార్నర్లో ఉంది హై రిస్క్ ఏరియా, అక్కడికి వెళ్ళకూడదు. గవర్నమెంట్ వారు కొంత స్పేస్ వరకు సేఫ్ స్విమ్మింగ్ జోన్ కింద డిక్లేర్ చేసి వాటిని డివైడ్ చేసి ఉంచారు థ్రెడ్స్ సహాయంతో. మీరు ఆ జోన్ దాటకుండా స్విమ్మింగ్ అనేది చేసుకోవాలి. అదేవిధంగా ఇది రిస్క్ జోన్, ఇది కూడా సేమ్ టైం. ఆ చివరి చూసారు కదా, మీకు రాక్స్ ఉన్నాయి, అది రాక్ జోన్. అది మొత్తం కూడా వాటర్లో మొత్తం కూడా స్టోన్స్ ఉంటాయండి కంప్లీట్గా. స్విమ్మింగ్కి అయితే అసలు అంత అనువైంది కాదు ఆ ఏరియా. బట్ కూర్చొని ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి, వెదర్ ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుందండి ఆ ఏరియా అయితే కనుక. ఇది వచ్చేసరికి హెచ్ సింబల్ ఉంది కదా, ఇది హెచ్ సింబల్ ఉంది, హెలిప్యాడ్ ఏరియా అండి. ఇది టూరిస్ట్ని హెలికాప్టర్లో సర్వైలెన్స్ విజిట్ కోసం ఏర్పాటు చేశారు. ప్రజెంట్ అయితే ఇది రన్నింగ్లో లేదు. ఇక చిల్డ్రన్కి ప్లే ఏరియా ఉందండి. ప్లే ఏరియా, పార్క్, పెద్దవాళ్ళకి ఎక్సర్సైజ్, టెంపుల్స్, ఫుడ్ కోర్ట్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి ఏరియాలో. మనకి ఇక్కడ వాష్రూమ్స్, డ్రెస్ చేంజ్ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఎటువంటి ఇబ్బంది లేదు. స్విమ్మింగ్ తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా నీట్గా రూమ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Let's move to the beach. ఇదంతా కూడా బీచ్ అండి. అటువైపు దూరంగా కనిపిస్తున్న హిల్స్ అన్నీ కూడా హైటీ హిల్స్. ఇది మెయిన్ సేఫ్ జోన్ ఏరియా అండి స్విమ్మింగ్కి కానీ మనకు ఉండటానికి. మార్నింగ్ కావడం వల్ల సన్లైట్ క్లియర్గా కనిపిస్తుంది. చూడటానికి ఎంతో బాగుంటుందండి సముద్రం, కానీ చాలా చాలా రిస్కీ అండి. ఈ రుషికొండ కానీ వైజాగ్లో కానీ బీచెస్ అన్నీ కూడా చాలా రిస్కీ. మనం చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇక్కడ బీచెస్. కానీ చాలా నేచర్ పరంగా మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మీరు చూస్తుందంతా కూడా బీచ్ ఏరియానే.
ఇది చూస్తే ఇదే సేఫ్ జోన్ కింద, సేఫ్ స్విమ్మింగ్ జోన్ కింద ఈ థ్రెడ్స్ అనేది కట్టారండి. పిల్లలు కానీ లేడీస్ కానీ వాటిని పట్టుకొని అలా స్విమ్ చేస్తున్నారు. అది దాటి మాత్రం వెళ్ళకూడదండి, చాలా డేంజరస్ ఏరియా. ఇది మీరు చూడండి సముద్రంలోకి, సముద్రం చాలా పోటు మీద ఉందండి. కయాకింగ్ అని, గో కార్టింగ్ అని, కొన్ని స్విమ్మింగ్ రిలేటెడ్ సముద్రం పైన ఇలాంటివి నేర్పిస్తూ ఉంటారండి ఇక్కడ బీచ్లో కూడా చిన్న చిన్న పిల్లలే. ప్రీవియస్ వీడియోస్లో కూడా మీతో షేర్ చేసుకున్నాము, మనం ఆరోగ్యంగా ఉండడానికి ఫ్రీక్వెంట్గా ఎక్సర్సైజ్ చేయటం, యోగా చేయటం అనేది చాలా అవసరం అని మనం మాట్లాడుకున్నాం. వేరాస్ అవన్నీ కూడా శరీరానికి మనకి దృఢత్వాన్ని పెంచడానికి, వేరాస్ మనకి మన ఏజ్ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ మన మనసుని, మన బ్రెయిన్ని కూడా స్ట్రాంగ్ స్ట్రెంథన్ చేసుకోవాలి. ఇప్పుడే మన ఏజ్ అనేది మనకి వృద్ధాప్యం అనేది రాదు మన మనసుకి కానీ బ్రెయిన్కి కానీ. దానికోసం మనం డైలీ ఏదో ఒక నేర్చుకోవడం కానీ, ఏదో ఒక యాక్టివిటీలో ఎంగేజ్ అవ్వటం కానీ, లేదా ఇలా ప్రకృతికి దగ్గరగా ప్రయాణం చేస్తూ కొత్త వాటిని, కొత్త అందాలని ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తే లైఫ్ని, మన మనసుకి కూడా ఏజ్ అనేది రాదండి. మనం ఎలా అయితే శారీరకంగా దృఢంగా ఉంటామో అదేవిధంగా మన మనసుని, మన బ్రెయిన్ని కూడా మనం స్ట్రాంగ్గా డెవలప్ చేసుకోవాలి ఏజ్ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ. ఇవన్నీ కూడా టూరిజం వారు ఏర్పాటు చేసిన బోటింగ్ ఫెసిలిటీ కోసం ఉన్న బోట్స్ అండి ఇవి. ఇవన్నీ కూడా మార్నింగ్ 9 తర్వాత నుంచి అవైలబుల్గా ఉంటాయి. Family boats, single boats, speed boats, jet boats అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ చూస్తే కయాకింగ్ చేస్తున్నారండి. మనం నదుల్లో పడవల్లో పడవను ఎలా అయితే డ్రైవ్ చేస్తున్నామో ఈ చిన్న చిన్న బోట్స్లో వీళ్ళు థ్రెడ్ సహాయంతో కయాకింగ్ అనేది చేస్తున్నారు. చాలా ఫన్నీగా ఉంటుందండి ఇది. The same time risky కూడా ఉంటుంది, బట్ సేఫ్టీ మెజర్స్ తీసుకునే వెళ్తున్నారు అందరూ కూడా. మనం ఇప్పుడు మ్యాప్లో చూపించినట్టు రాక్ జోన్ దగ్గరకు వచ్చామండి. రాక్ జోన్ కూడా రిస్క్ ఏరియా అంతా కూడా.
ఫోటోగ్రఫీకి అయితే చాలా బాగుంటుంది. ఫ్రీక్వెంట్గా pre wedding shoots, post wedding shoots, అన్ని wedding or any event shooting అనేది ఇక్కడ జరుగుతూనే ఉంటుందండి. ఈ రాక్ జోన్లో చాలా బాగుంటుంది ఏరియా కూడా. చూడండి, రాక్ జోన్ ఇదంతా కూడా చాలా చాలా బాగుంటుంది, చూడటానికి చాలా బాగుంటుందండి. ఇక్కడికి వచ్చే సందర్శకులు అయితే కనుక చూసి ఆనందంలో గెంతులేస్తూ ఉన్నారు. కంప్లీట్గా రాక్ జోన్ ఇదంతా కూడా. ఇలా సముద్రాన్ని చూస్తూ ఎన్ని గంటలైనా ఉండాలనిపిస్తుందండి ఇక్కడే మనకి. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ ఈ సముద్రంలో. ఎన్ని గంటలు కూర్చున్నా కానీ మనకి కదలాలని అనిపించదండి ఇక్కడ నుంచి. హోప్ ఇక్కడ ఉన్న అన్నీ కూడా కవర్ చేశానని అనుకుంటున్నాను. ఈ బీచ్ అనేది only one and only blue flag beach in Andhra Pradesh అండి. రండి, వీక్షించండి, ఎంజాయ్ చేయండి, ఈ నేచర్తో ప్రయాణం చేయండి. Mee nature lover. Thanks for the watching.